Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఆదివారం రోజు పొద్దున్నే మనకైతే గేదెల కిరాయి వచ్చింది, గంగిరెద్దుల కిరాయి వచ్చింది. గంగిరెద్దుల కిరాయికి వెళ్దామని బయలుదేరి మొత్తం బండిలో మ్యాట్లు వేసుకుని స్టార్ట్ చేసే టయానికి బ్యాటరీ అయితే సహకరించలేదు. బ్యాటరీ అయితే దిగిపోయింది. మళ్ళీ బ్యాటరీ దిగిపోయింది. ఏంట్రా బాబు భగవంతుడా, కిరాయి కూడా మనకు వచ్చింది దగ్గర దగ్గర నెల దాటిపోయింది. మనం బండి ఆపుకొని ఇంట్లో పరిస్థితి కూడా బాగా అంటే మనీ ప్రాబ్లం, మనం హాస్పిటల్కి వెళ్ళి డబ్బులన్నీ ఖర్చు అయిపోయి ఉన్నాయి, బాగా మనీ ప్రాబ్లం ఉంది అని సరే కిరాయి వచ్చింది కదా ఎట్టగట్ట వెళ్దామని స్టార్ట్ చేస్తే ఏమైందంటే బ్యాటరీ అయితే మళ్ళీ దిగిపోయింది. సరే మన దగ్గర వారంటీ కార్డు ఉంది, ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేశాను. మరి వేరే ఇంకొక ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేశాను. సరే అతను బ్యాటరీ తీసుకొని రమ్మన్నాను. కాకపోతే మనకి పొద్దున్నే ఆదివారం ఉదయం వచ్చింది కిరాయి. ఏంటంటే మనం బుధవారం నాడు స్టార్ట్ చేసాం బండి. మళ్ళీ గురువారం నాడు పొద్దున్నే వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చాను, బాగానే ఉంది. ఇక ఆదివారం ఇక శుక్రవారం నాడు స్టార్ట్ చేయలేదు బండి. నేను శుక్రవారం స్టార్ట్ చేయలేదు, శనివారం స్టార్ట్ చేయలేదు. ఇక సెంటర్కి వెళ్తేనే కదా నేను బండి స్టార్ట్ చేసుకొని స్టాండ్కి వెళ్తేనే కదా మనకు తెలిసేది. ఇక నేనేం చేశానంటే బ్యాటరీ ఆగిద్దిలే కదా ఛార్జింగ్ ఉందనుకున్నాను. ఆదివారం పొద్దున్నే కిరాయి ఒకటి, శనివారం నైట్ కిరాయి వస్తే మాట్లాడుకున్నాను. మాట్లాడుకొని రెండు గంగిరెద్దులు ఎక్కించుకెళ్ళాలి, ఒక ఇరవై కిలోమీటర్లు మాట్లాడితే పొద్దున్నే మ్యాట్లు అవన్నీ వేసి రెడీ చేస్తే బ్యాటరీ సహకరించలేదు, మనకి బ్యాటరీ స్టార్ట్ అవ్వలేదు. సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం వచ్చిందేమో అనుకున్నాను. సెల్ఫ్ మోటారు బ్యాటరీ తీసుకెళ్దామని వేరే ఎలక్ట్రీషియన్ ఉంటే అతను పిలిచాను. అతను వచ్చి ఏం చేశాడంటే డబుల్ బ్యాటరీ వేసి స్టార్ట్ చేసి, బ్యాటరీ అండి ప్రాబ్లం, సెల్ఫ్ మోటార్ కాదు, స్టార్ట్ అయింది బండి బ్యాటరీ అని ఆ బ్యాటరీ కాగితం ఇస్తే వారంటీ ఉంది, ఇంకా మూడు నాలుగు నెలలు వారంటీ ఉంది అన్నాడు. నేనైతే అసలు వారంటీ లేదనుకుని నేను ఆ కార్డు ఇంకా చూడలేదు. కార్డు అయితే దాచాను కానీ కార్డు ఇంకా చూడట్లేదు. సరే వారంటీ ఉంది కదా అని సరే బండి తీసుకొని బ్యాటరీ షాప్ దగ్గరికి వెళ్తే అతను బ్యాటరీ షాప్ ఓనర్ లేడు. సరే మరి బ్యాటరీ అట్లా వారంటీ ఉంది బాబు, మరి బ్యాటరీ అయిపోయిందంటే సరే మీరు బండి ఇంటి దగ్గర పెట్టుకొని బ్యాటరీ తీసుకురమ్మంటే మళ్ళీ నేను బండి ఇంటి దగ్గర పెట్టేసేసి మా మేనల్లుడికి ఫోన్ చేసి బ్యాటరీ తీసుకెళ్దాం, బ్యాటరీ సెంటర్కి తీసుకెళ్తున్నాను. బ్యాటరీ సంచిలో పెట్టుకొని జాగ్రత్తగా, ఎందుకంటే బ్యాటరీ మనం ఎట్టబడితే అట్ట తీసుకెళ్ళామంటే దాంట్లో యాసిడ్ వాటర్ మన మీద షర్ట్ మీద పడి షర్ట్ చినిగిపోద్ది. జాగ్రత్తగా సంచిలో పెట్టుకొని తీసుకొని వచ్చాను బ్యాటరీ. అయితే బ్యాటరీ షాప్ కాడికి అయితే వచ్చాను. ఆయన వారంటీ కార్డు చెక్ చేశాడు. అన్న కొంచెం ఒక గంట ముందర వచ్చినట్టయితే చక్కగా బ్యాటరీ నేను విజయవాడ పంపించేసేవాడిని. సరే ఇవాళ మళ్ళీ రే ఇవాళ ఆపి రేపు పొద్దున్న పంపించాలని సరే మొత్తం బ్యాటరీ అంతా చూసుకున్నాడు. దాని మీద నెంబర్లు అవన్నీ చూసుకున్నాడు. సరే ఆయన ఒక వారంటీ కార్డు తీసుకొని మనకు ఒక ముక్క ఇచ్చాడు, వారంటీ కార్డు ముక్క.
అదిగో అదొక ఇదొక ముక్కు ఇచ్చాడు, తీసురమ్మన్నాడు వచ్చేటప్పుడు. సరే అది పంపిస్తా అన్నాడు. నాలుగు రోజులు అయిన తర్వాత బ్యాటరీ వస్తుంది, చెక్ చేసిన తర్వాత కొత్త బ్యాటరీ వస్తే, లేకపోతే ఇది బాగుంది ఇది చూసి చేస్తారని చెప్పి అని చెప్పాడు. ఇదైతే నూజివీడు రూట్లో మన మసీదుకి ఎదురుగా ఉంది, మా ఊర్లో నూజివీడు రూట్లో మసీదుకి ఎదురుగా ఉంది బ్యాటరీ బ్యాటరీల షాప్. ఇక్కడ అన్ని బ్యాటరీల షాప్ దొరుకుతుంది. సరే బండి అయితే నేను ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత బండిలో మ్యాట్లు ఉన్నాయి కదా, ఆ మ్యాట్లు తీస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజు వేసాను మ్యాట్లు. ఆ వర్షం పడి ఆ మ్యాట్ల కింద మొత్తం నీరు అంతా అలాగే ఉండిపోయింది. ప్లాట్ఫారం కూడా మొత్తం తుప్పెక్కిపోద్ది అనుకొని ఇక నేను ఆ మ్యాట్లు తీసేద్దామని, మ్యాట్లు తీసేయడం తీయాలి ఎప్పుడైనా సరే. బండి వాళ్ళు టాటా ఏస్ గూడ్స్ వెహికల్ వాళ్ళు కంపల్సరీగా బండిలో ఎప్పుడైనా వర్షాకాలం మ్యాట్ అనేది ఉంచొద్దు. ఎప్పుడైనా ఏసుకెళ్ళేటప్పుడు మ్యాట్ ఉంచుకోండి, తర్వాత తీసి పక్కన పడేసేయండి. ఎందుకంటే వర్షాకాలం మ్యాట్ ఉంచకూడదు. మనం ఎండాకాలం చలికాలం ఉంచుకున్నా బాధలేదు, కానీ వర్షాకాలం మ్యాట్ అలాగే ఉందంటే లోపల ఆ నీళ్ళు అలా ఉండిపోయి తుప్పెక్కిపోయి బండి ప్లాట్ఫారం అంతా పాడైపోయి, అదే కంపెనీ ప్లాట్ఫారం అయితే చుట్టూ బాక్స్ వస్తుంది, ఆ బాక్స్ పాడైపోద్ది. ఇది టెలిఫోన్ ప్లాట్ఫారం కాబట్టి ప్రాబ్లం ఉండదు, కానీ అయినా సరే ఇదైనా తుప్పు వచ్చేసేస్తుంది. అందుకని ఇక మ్యాట్లు అయితే తీసేసాను. అసలైతే నాకు ఈ మధ్య బాగా ఫుల్ ప్రాబ్లమ్స్ అయ్యి ఈ బ్యాటరీ కూడా సహకరించలేదు. మరి ఎందుకనో బ్యాటరీ కూడా బా రెండు రోజులు ఒక్క నెలకే ఛార్జింగ్ దిగిపోయింది. సరే మళ్ళీ సెట్ అయిద్దాం అనుకున్నాను, మనం ఛార్జింగ్ పెట్టలేదు కదా, పెట్టిన తర్వాత సెట్ అయిద్ది అనుకున్నాను, కానీ మరి బ్యాటరీ కూడా ఇలా సహకరించలేదు అనుకున్నాను. నేనైతే ఇంకోటి చూడండి, రెండోది కూడా అసలు నేను వారంటీ అయిపోయింది అనుకున్నాను. నేను వారంటీ అయిపోయింది అనుకుని ఇక కొత్త బ్యాటరీ వేయాల్సి వస్తుందేమో అనుకుని నేను అసలే మనకి ఇబ్బందుల్లో ఉన్నాం, ఆపరేషన్కి వెళ్ళి వచ్చాం, ఇవన్నీ తిరిగి వచ్చాం, మళ్ళీ కొత్త బ్యాటరీ వేయాలంటే మూడు వేల రెండు వందలు మూడు వేల మూడు వందలు ఉంది, ఎలా భగవంతుడా అనుకుంటే దేవుడి దయ వల్ల మనకి అదొకటి కలిసింది. వారంటీ ఉందని చెప్పాడు, ఎలక్ట్రీషియన్ చూసి వారంటీ ఉందని చెప్పాడు. నేను కార్డు చూసినా వారంటీ అయిపోయింది కదా అనుకున్నాను నేను. ఆ ఎలక్ట్రీషియన్ చూసి కార్డు చూసి వారంటీ ఉందని చెప్పాడు. కాకపోతే మనకి ఇబ్బంది లేకుండా బ్యాటరీ భగవంతుడి దయ వల్ల బ్యాటరీ మళ్ళీ బ్యాటరీ కింద బ్యాటరీ కొత్త బ్యాటరీ ఇస్తే బాధ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియో సంస్థ బాయ్.